అట్లా అమ్మ, ఇందులో ఇంకే కలుపుకో, కలుపుకొని ఆ, దేవుడి గదిలో పెట్టు. ఇరవై రెండు తారీఖు నాడు, ఇరవై రెండు తారీఖు ఈ నెల ఇరవై రెండు తారీఖు అక్కడ రామప్రతిష్ఠ అవుతుంది. అప్పుడు ఆ రోజు ఇంటి ముంగట ఐదు దీపాలు వెలిగించి ఇవి అక్షంతలు మీద వేసుకోండి. మిగతావి శుభకార్యాలకు ఏవైనా. జై శ్రీరామ్. నానా.
జై శ్రీరామ్. మా కాలనీలో ayodhya రాముడి అక్షింతల వితరణ ఎలా జరిగిందో చూడండి. మేళ తాళాలతో, మంగళ హారతులతో, ఇంకా అక్షింతలు మోసే వాళ్ళకి పాదాలు కడిగి మరీ అక్షింతలు తీసుకున్నారండి. ఇదంతా మా కాలనీలో అక్షింతల వితరణ అండి. ఈ అక్షింతలు అందరికీ అందాయండి. నాకైతే అందాయండి. నేనైతే ayodhya శ్రీరామ జన్మభూమి మందిరం చిత్రపటాన్ని పూజ గదిలో పెట్టాను. అక్షింతలు తీసుకొని మన ఇంట్లో ముందే కలిపి పెట్టుకున్న అక్షింతల్లో కలిపాను. ఎవరికైనా రాకపోతే బాధపడకండి. మీ ఇంటి పక్క వాళ్ళకి అందితే వాళ్ళ దగ్గర కొన్ని అక్షింతలు తీసుకొని మీరు మళ్ళీ ఇంట్లో తయారు చేసుకున్న అక్షింతలతో కలపండి. అప్పుడు మీరు ఇంకెవరికైనా ఇవ్వడానికి వీలుగా ఉంటుంది. ఈ అక్షింతలను ఎలా వాడాలి అంటే, ఇరవై రెండు జనవరి రెండు వేల ఇరవై నాలుగు రోజున ayodhyaలో శ్రీ బాలరాముల వారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న సమయంలో ఇల్లంతా శుభ్రంగా కడుక్కొని ఇంటిల్లి పాది స్నానాలు ముగించుకుని గ్రామంలోని దేవాలయానికి ఇంటిల్లి పాది అంటే అందరూ కలిసి వెళ్ళి పూజలు చేయాలి. దేవాలయానికి వెళ్ళలేని వాళ్ళు ఇంట్లోనే మనం దీపారాధన చేసి ఏదైనా ప్రసాదం అంటే పానకం, వడపప్పు, ఇంకేదైనా ప్రసాదం కూడా చేసి పెట్టి పూజ చేసుకోవాలి. మనం మన పండగలకి పూజలు ఎలా చేస్తామో అలా ఇల్లంతా పండగ వాతావరణం ఉండాలి. పూజ ముగిసిన తర్వాత వ్యక్తిగతంగా అంటే ఎవరికి వారు నెత్తిన ధరించాలి. మీకన్నా చిన్నవారికి, పిల్లలకు అక్షింతలు వేసి వారిని దీవించాలి. అలా శిరస్సుపై వేసిన అక్షింతలు కింద పడితే వాటిని ఊడ్చి అస్సలు చెత్తబుట్టలో వేయకండి. అది చాలా తప్పు. ఏదైనా బట్టతో తుడిచి చేతిలోకి తీసుకొని మన ఇంట్లో ఉన్న చెట్లలో అంటే ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. అదే మనకు శ్రీరామ రక్ష.
ఇంకా ఈ అక్షింతలను ఒక తెల్ల బట్టలో కొన్ని పోసి ముడివేసి దాన్ని మన బీరువాలో పెట్టుకుంటే ఎప్పుడూ లక్ష్మి మనతోనే ఉంటుంది. అది లక్ష్మీ స్థానం. ఇంకా పిల్లల పుట్టినరోజున, పెళ్లి రోజు, షష్ఠి పూర్తి, ఉద్యోగ ప్రమోషన్లు, అన్ని శుభకార్యాలకు అంటే బారసాల, సీమంతం, ట్వంటీ ఫస్ట్ డే, ఉపనయనం ఇలాంటి వాటికి ఉపయోగించండి. ఎవరైనా మన ఇంటికి వచ్చినా వాళ్ళను కూడా ఈ అక్షింతలు వేసి ఆశీర్వదించండి. అది వాళ్ళకి మనకి మంచిది. భర్త భార్య శిరస్సు పైన వేసి ఆశీస్సులు దీవెనలు అందించాలి. ఇంకా ఆలయానికి వెళ్ళిన వాళ్ళు శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే విజయ మహామంత్రమును అందరూ కలిసి సామూహికంగా నూట ఎనిమిది సార్లు జపించాలి. వీటితో పాటు హనుమాన్ చాలీసా, సుందరకాండ, రామరక్షా స్తోత్రం వంటివి పారాయణం చేయండి. వీలైన వాళ్ళు ఈ రోజు నుండే రామకోటి రాయడం మొదలుపెట్టండి. వీలైతే ఆ రోజు కనీసం ఐదు తమలపాకుల మీదైనా శ్రీరామ అని రాసి మీ పూజా మందిరంలో పెట్టి పూజ చేసుకోండి. ప్రాణప్రతిష్ఠ రోజున ప్రతి ఇంట్లో సూర్యాస్తమయం తర్వాత దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి ఐదు దీపాలు వెలిగించాలి. అవి పూజ గదిలో రెండు, గుమ్మానికి అటు ఇటు రెండు, తులసి కోట దగ్గర ఒకటి, ఇలా అందరం వెలిగించి ఆ శ్రీరామచంద్రుని ఆశీస్సులు పొందుదాము. శ్రీరామనవమి రోజున శ్రీ సీతారాముల కళ్యాణం తర్వాత అక్షింతలు ఇస్తారు కదా, వాటిని చాలామంది మనం రోజు వాడుకునే బియ్యంలో కలిపి అన్నం వండుకొని తింటారు. అలా పొరపాటున కూడా చేయకండి. ఈ తలంబ్రాల బియ్యాన్ని ఎవరింట్లో పెళ్ళి అయినా లేదా మన ఇంట్లో మన పిల్లల పెళ్ళిళ్ళకి అయినా కొన్ని తలంబ్రాల బియ్యంలో కలుపుతారు. ఇలా చేయొచ్చు. శ్రీరామనవమి రోజు అక్షింతలను కూడా శుభకార్యాలకు వాడండి. బీరువాలో పెట్టుకోండి, తొక్కులలో మాత్రం వేయకండి. జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం శుభదినాన ayodhya శ్రీరామ జన్మభూమిలో నిర్మిస్తున్న నూతన మందిరంలో క్రింది అంతస్తులోని గ్రౌండ్ ఫ్లోర్ గర్భగుడిలో శ్రీ బాలరాముని నూతన విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కావించబడుతున్నది. ఈ సందర్భంగా ayodhya లో అపూర్వమైన ఆనందకరమైన వాతావరణం నెలకొని ఉంది. ఆ రోజున మనం కూడా ప్రాణప్రతిష్ఠ శుభముహూర్త సమయానికి ముందే ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంటల మధ్య మనకు దగ్గరలో ఉన్న ఏదేని దేవాలయంలో చుట్టుప్రక్కల ఉన్న హిందూ బంధువులతో కలిసి భజన కీర్తనలు నిర్వహించండి.
టెలివిజన్ లేదా డిజిటల్ స్క్రీన్ ఏర్పాటు చేసుకుని శ్రీ బాలరాముని నూతన విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ ప్రత్యక్ష ప్రసారాన్ని సామూహికంగా వీక్షించండి. శంఖనాదము, ఘంటానాదములతో హారతి ఇచ్చి ప్రసాద వితరణ కూడా చేయండి. ఈ కార్యక్రమం ఆలయంలోనే జరపాలి. సకల దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి ఆలయంలో ఉన్న దేవీ దేవతల భజన, కీర్తన, పూజ, హారతి మొదలైనవి చేయాలి. తర్వాత శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే విజయ మహామంత్రమును అందరూ కలిసి సామూహికంగా నూట ఎనిమిది సార్లు జపించాలి. దేవాలయానికి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నవాళ్ళు ఇంట్లోనే ఈ సమయానికి పూజ చేసుకొని ప్రసాదం పెట్టుకొని శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే విజయ మహామంత్రమును పఠిస్తూ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం దూరదర్శన్ మరియు అనేక టీవీ ఛానళ్ళ ద్వారా ప్రత్యక్ష ప్రసారం చేయబడుతుంది కదా, అందులో చూడండి. ఇంకా ఏం చేస్తామండి, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందంట. అందరికీ నమస్కారం.